నమస్తే తమ్ముడు, ఏంటి ఎలా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం?
నమస్తే.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు ఎలా ఉందంట?
కూటమి ప్రభుత్వంలో ప్రజలకి ఏ ఎటువంటి మంచి అనేది జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలందరికీ అన్ని వర్గాలకి అందరికీ మంచి జరిగింది. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో ఎవరికి మంచి జరగట్లేదు. ఇప్పుడు చూస్తే ఒకటిన్నర లక్ష కోట్లు అప్పు చేశారు. అది ఎక్కడ పెడుతున్నారు? అమరావతి అంటున్నారు. అమరావతి మునిగిపోయే స్థితిలో ఉంది. మునిగిపోయే స్థితిలో ఉన్న అమరావతిలో రాజధాని పెట్టడం కరెక్టేనా? ప్రజలందరూ గమనిస్తున్నారు ఇవన్నీ. కాబట్టి మీరు కూడా ప్రజలకి అందరికీ తెలియజేయాలి. ఒకటిన్నర లక్ష కోట్లు వచ్చిన సంవత్సరంలో అప్పు చేశారంటే ఎక్కడికి వెళ్తున్నాయి? ఆ సంపద సృష్టి అన్నారు. సంపద సృష్టి ఎక్కడ చేస్తున్నారు? సంపద సృష్టి కాదు మీరు చేసేది, రాష్ట్రాన్ని దివాలా తీసే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజలందరికీ ప్రతి ఒక్క పథకం ప్రజలందరికీ అన్ని వర్గాలకి అందింది. కానీ ఇప్పుడు ఎవరికి ఏం రావట్లేదు. కానీ సూపర్ సిక్స్ అనే పథకాలు చెప్పి ప్రజల్ని మోసం చేశారు.
అదే chandrababu naidu గారు ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయిన ఎవడన్నా మాట్లాడితే వాడు నాలుగు మంది అయినట్టు అంటున్నారు కదా.
లేదు లేదు, కరెక్ట్ కాదు. ఆరు గ్యారంటీలు కాదు, సూపర్ సిక్స్ మీరేమీ పూర్తి చేయలేదు. అన్నీ మాటలే చెప్పారు. అన్నీ తూతూ మంత్రంగా చెప్పి ప్రజలందరినీ మోసం చేసే స్థితిలోకి తీసుకొని వచ్చారు. ఇది కరెక్ట్ కాదు. మీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలందరి చెప్పు దెబ్బ తగిలే తగులుతుంది మీకు ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు చూస్తున్నారు కన్నా పులివెందులో జడ్పీటీసీ ఎలక్షన్లో ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజులు పులివెందులో కూడా ఓడగొడతా అంటున్నారు.
అది అది ప్రజలందరికీ తెలుసు. ఎవరు రిగ్గింగ్ మొత్తం పూర్తిగా రిగ్గింగ్ అనేది జరిగింది. ప్రజల్ని ఎవరు పోయి ఓట్లు అనేది వేసింది జరగలేదు. మీరు ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు తగిన మూల్యం చెల్లించుకోవాలి తప్పదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మేమందరం.
అన్న చూస్తున్నారు అన్న, ఈ మధ్యకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాటలు కానీ మారుతీరు కానీ రప్ప రప్ప కానీ టూ పాయింట్ వన్ చూపిస్తానని మాటలు ఎలా ఉన్నాయి?
ఖచ్చితంగా కార్యకర్తలను ఉత్తేజపరచడానికి జగన్మోహన్ రెడ్డి జగన్ అన్న టూ పాయింట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ప్రజలందరూ ఖచ్చితంగా మంచి పాలన అనేది చూస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ జగన్ అన్న టూ పాయింట్ వన్ చూస్తారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి అభివృద్ధి చేయలేదు, ఓన్లీ సంక్షేమ పరం వైపే చూశారు.
ఇక్కడ చూడండి, ఇంతమంది అభిమానులు ఎందుకు వస్తారు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేయకపోతే ఇంతమంది జనాలు కదిలి ఎందుకు వస్తారు? వివిధ ప్రదేశాల నుంచి ఇక్కడికి వచ్చారు అంటే ఆయన మీద అభిమానం అనేది ఎక్కడా పోలేదు. మీరు ఎన్ని చేసినా కూడా అవన్నీ జరగవు.
మరి pawan kalyan గారు కూడా మాట్లాడుతూ కూడా పదకొండు కాదు ఈసారి ఒకటి పరిమితం చేస్తారు జగన్.
నువ్వు కూటమితో రాకపోతే నీకు గెలిచే రెండు చోట్ల ఓడిపోయావు. నీకు గెలిచే సత్తా లేనివాడివి కాబట్టే నువ్వు ఇలా కూటమి ఉంది కాబట్టి నువ్వు గెలిచావు. నువ్వు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నీకు నీ గురించి మాట్లాడడం మాకు టైం వేస్ట్.